నోరు జారిన రోహిణి మాటలతో బయటపడ్డ రోహిణి పెళ్లి విషయం, రోహిణిని బయటకు గెంటొస్తున్న ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రోహిణి. ఇంతకు ఏం జరిగింది? రోహిణి ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వడం ఏంటి? అసలు రోహిణి ప్రభావతిని ఎదిరించడం ఏంటి? రోహిణి పెళ్లి విషయం ఎలా బయటపడింది? రోహిణి ఎలా నోరు జారింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక ఊరు నుంచి సుశీలమ్మ రావడంతో సత్యం అయితే సుశీలమ్మతో గట్టిగా చెప్తాడు, ప్రభావతి ఖచ్చితంగా మీనాకి క్షమాపణ చెప్పాల్సిందేనని చెప్పేసేసి. దానికి ప్రభావతి దానికి మాత్రం నేను క్షమాపణ చెప్పను అని చెప్పేసేసి అంటుంది. దాంతో మీనా, వదిలేండి మావయ్య గారు, ఇప్పుడు ఆ క్షమాపణ గురించి ఎందుకు, మీరిద్దరూ కలవడం మాకు కావాలి, మీరు కలవండి చాలు అని చెప్పని అంటుంది. ఇక అలా అన్న తర్వాత సుశీలమ్మ అయితే మీరిద్దరూ మాట్లాడుకుని ఒక నిర్ణయానికి రండి అని చెప్పేసి చెప్తుంది. అలా చెప్పిన తర్వాత ఇక వెంటనే రోహిణి ఏం చేయాలో అర్థం ప్రభావతి ఏం చేయాలో అర్థం కాక మీనాకైతే నేను క్షమాపణ చెప్పనండి, అలా అయితేనే మీరు నాతో మాట్లాడండి, లేదు అంటే మీరు మాట్లాడకపోయినా పర్వాలేదు, మీనా నేను క్షమించమని అడగలేను, మీ అమ్మగారి కాళ్ళ మీద పడమన్నా పడతాను అని చెప్పని అంటుంది. మీక మీనా, మావయ్య గారు ఇదంతా కాదు, దయచేసి మీరు ఈ విషయాన్ని పెద్దది చేయకుండా అత్తయ్య ఎలాగోలా మాట్లాడుతున్నారు కదా, మీరు మాట్లాడండి, ఇక నా గురించి వదిలేసేయండి అని చెప్పని అంటుంది. ఎంత బాగా నాగనాచ వేషాలు వేస్తున్నావే అని చెప్పని అంటుంది ప్రభావతి. ఇలా మొత్తం మీద వీళ్ళిద్దరి మధ్యన డిస్కషన్ జరిగిన తర్వాత ప్రభావతి అయితే మీనాకి క్షమాపణ చెప్పకుండానే సత్యాన్ని ఒప్పించే పని చేస్తుంది. మొత్తానికి సత్యం కూడా ఒప్పుకుంటాడు. కానీ మీ ప్రభావతితో ఒక మాట చెప్తాడు, ఇంకొకసారి మీనాని ఒక మాట అన్నా గాని, మీనాతోటి పరుషంగా ప్రవర్తించినా కానీ, మీనాని ఇబ్బంది పెట్టినా కానీ ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పేసి గట్టిగా చెప్తాడు. ఇక ఇటు నుంచి సత్యమైతే ఇక అలా చెప్పేసరికి వెంటనే ఇక ప్రభావతి సరే అని చెప్పని అంటుంది. దీనికి బుద్ధి వంకర బుద్ధి, ఖచ్చితంగా ఇది మళ్ళీ ఏదో ఒకటి అంటుంది అంటే అనని అంటోంది కదరా, వదిలేయి, ఒకవేళ అంటే ఈసారి దాన్ని తీసుకుని ఊరొచ్చేసాయి, ఇంకెక్కడ వీళ్ళు ముగ్గురు ప్రశాంతంగా బ్రతుకుతారు అని చెప్పని అనగానే అదేంటి అత్తయ్య గారు అంటుంది. అదే చెప్తున్నాను కదా, ఇంకొకసారి మీనా నువ్వేమన్నా అంటే వాడు ఏమీ మాట్లాడు, సైలెంట్ గా నిన్ను తీసుకుని ఊరికి వచ్చేస్తాడు, నువ్వు అక్కడే ఉందు గాని నీ జీవితాంతం గుర్తుపెట్టుకో అని చెప్పని అంటుంది. ఇక దాంతో ప్రభావతి సరే అని చెప్పని అంటుంది. అయిపోయిన తర్వాత శృతి కూర్చుని ఆలోచిస్తూ ఉంటే మీనా వచ్చి ఏంటి శృతి తెగ ఆలోచిస్తున్నావేంటి అని చెప్పని అనేసరికి ఇక వెంటనే శృతి అయితే ఆ డబ్బింగ్ గురించి ఆలోచిస్తున్నాను, అంత నొప్పులు తీయాల్సి వస్తుందా అని చెప్పనంటే రోహిణి అంత కరెక్ట్ గా ఎలా చెప్పిందా అని ఆలోచిస్తున్నాను అని చెప్పని అంటే, అదేంటి రోహిణి గురించి నువ్వెందుకు అనుమానిస్తున్నావు అని అనేసరికి, అవును రోహిణి గురించి అనుమానించాల్సిందే, ఎందుకో చెప్పనా, ఖచ్చితంగా రోహిణి అయితే ఏదో తన విషయంలో దాచిపెడుతోంది అనిపిస్తోంది. కారణం ఏంటంటే మనకి 3 నెలలకి ఇలా జరుగుతుంది, 6 నెలలకి జరుగుతుందని ఏదో అదంతా ఎక్స్పీరియన్స్ అయిన మనిషిలా తను మనకి చెప్పింది. అంతేకాని తను మాత్రం ఒక విషయం క్లారిటీ ఇవ్వట్లేదు. అదేంటి అంటే క్లియర్గా ఒక మాట క్లియర్గా మనకి చెప్పట్లేదు. అదేంటంటే తనకే ఆ ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పి. ఎందుకో రోహిణికి ముందే పెళ్ళయిందేమో అనిపిస్తోంది అని చెప్పని అనగానే ఎందుకలా అంటున్నావు అని చెప్పని అంటే, అవును రోహిణికి ముందే పెళ్ళయింది అనిపిస్తోంది. కారణం ఏంటంటే తను అంత చక్కగా ఒక తల్లి ఎక్స్పీరియన్స్ చేసినటువంటి విషయాన్ని చెప్పినట్టుగా చెప్పింది అని అంటూ ఉండగా హాల్లో ఫోన్ మోగుతూ ఉంటుంది. ఫోన్ మోగుతూ ఉండేసరికి ఎవరిదా ఫోన్ అంటే రోహిణిది. ఛార్జింగ్ పెట్టింది అనగానే అవునా వెళ్ళి తీసుకురా, మళ్ళీ వచ్చి గొడవ పెడుతుంది ఇక్కడ అని శృతి అంటే మీనా వెళ్ళి తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి అందులో అమ్మ అని ఉంటుంది. దేంటి రోహిణికి అమ్మలేదు కదా, మరి అమ్మ అని ఎవరు కాల్ చేస్తున్నారు అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది శృతి. రోహిణి గొంతుతో మాట్లాడుతుంది శృతి. చెప్పమ్మా అని చెప్పని అనేసరికి, అమ్మా కళ్యాణి చింటూ గడికి అస్సలు బాగోలేదమ్మా, వాడేమో నిన్నే కలవరిస్తున్నాడు, క్లాసులో ఎవరితోనో గొడవ పడ్డాడంట, నాకు అక్కడ వాడు గట్టిగా కొట్టేసరికి వీడికి జ్వరం వచ్చింది, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అంటూ ఉంటే, ఏంటమ్మా అలా అంటున్నావు, జ్వరం వచ్చిందా, వాడిప్పుడు ఎలా ఉంది అని చెప్పని చాలా ప్రేమగా మాట్లాడేసరికి, నీ కొడుకు గురించి ఇంత ప్రేమ పెట్టుకున్న నువ్వు వాడిని కూడా నీ దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం చెయ్యమ్మా అంటే, సమయం చూసుకుని నేను చెప్తానులేమ్మా, నువ్వు కంగారు పడకు, నువ్వు ముందు చింటూని తీసుకుని ఇక్కడికి రా, వాడిని హాస్పిటల్లో చూపిద్దాం అని చెప్పని అంటుంది. వద్దులేమ్మా నేను ఇక్కడే చూపిస్తానంటే, పర్వాలేదమ్మా నువ్వు తీసుకురా నేను చూపిస్తాను అని చెప్పేసేసి అంటూ, నువ్వు డైరెక్ట్గా ఇంటికి వచ్చేసేయి, బాలుకి ఫోన్ చేసి మాట్లాడుకుని నువ్వు ఇంటికి వచ్చేసేయి సరేనా అని చెప్పని అంటుంది. అనేసరికి సరే సరే అయితే ఫోన్ చేసుకుని వస్తాను, అక్కడి నుంచి మనం వెళదామా అంటే ఇక్కడ నుంచి మీరు వెళ్ళండి, మీ వెనకాల నేను వస్తాను అని చెప్పి చాలా చక్కగా శృతి చెప్పేసరికి ఇక సుగుణమ్మ సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ తీసుకెళ్ళి అక్కడ పెట్టు మీనా అని అంటే, ఏంటి అలా చెప్పావంటే, నీకు ఇంకా విషయం అర్థం కాలేదా, రోహిణికి ఆల్రెడీ పెళ్ళయింది, కొడుకున్నాడు, వాడెవడో కాదు మన ఇంటికి వచ్చిన చింటూ. నాకు ఆవిడ గొంతు వినగానే అర్థమైపోయింది, అందుకే కావాలని చెప్పాను, రేపు ఆవిడ ఇక్కడికి దిగుతుంది, అప్పుడు రోహిణిని ఆడుకుంటాను చూడు అని చెప్పేసేసి శృతి అంటుంది. ఇక తెల్లారిపాటికి సుగుణమ్మ రావడంతో ఇక శృతి అయితే మీ అమ్మాయి ఎలా ఉంది, మీ మనవడికి ఏమైంది అంటూ చాలా ప్రశ్నలే వేస్తుంది. రోహిణికి సడన్ గా సుగుణమ్మ వచ్చేసరికి ఏం చేయాలో అర్థం కాదు. ఏమైందమ్మా, ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పని అడిగేసరికి ఇక అప్పుడు సుగుణమ్మ నాకు ఇట్లా నేను ఫోన్ చేసినప్పుడు రమ్మన్నావు కదా అని చెప్పని అంటుంది. నేనెక్కడ రమ్మన్నానమ్మా, నేను రమ్మనలేదు నిన్ను, అసలు నేను నీ ఫోనే లిఫ్ట్ చేయలేదు అంటే నాతో చాలాసేపు మాట్లాడావు, కావాలంటే నువ్వు కాల్స్ చూసుకోమ్మా, నువ్వు చెప్పావని నేను ఇప్పుడు వచ్చాను, వాడికి జ్వరంగా ఉంది, నిన్న వాడు స్కూల్లో ఎవరితోనో గొడవ పడ్డాడు అని చెప్పేసరికి ఇకప్పుడు రోహిణికి డౌట్ కొడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే సరే పద హాస్పిటల్కి తీసుకెళ్తానని చెప్పి నువ్వు వెళ్ళు నేను వెనకే వస్తానంటుంది.
ఇక సుగుణమ్మ వెళ్ళడం, వెనకాలే ఈవిడ బయలుదేరడం, ఇదంతా కూడా శృతి చూసి ఒక్కసారిగా ఫాలో అయ్యి వెళ్తుంది. వెళ్ళి డైరెక్ట్ గా అక్కడికి ప్రభావతిని పిలిపిస్తుంది. ఇంకేముంది, అక్కడ విషయం బయటపడిపోతుంది. రోహిణి తన కొడుకు అని చెప్పేసేసి అక్కడ హాస్పిటల్లో రాయించడం ఇదంతా కూడా శృతి ప్రభావతికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ప్రభావతి చూసి అర్థమైపోయిందని చెప్పేసేసి ఇక ఇంటికి వచ్చి నానా రచ్చ చేస్తుంది. రోహిణిని బయటకు గెంటేసినంత పనిచేస్తుంది. చేసేసరికి రోహిణికి కోపం వస్తుంది. ఏంటత్తయ్య గారు నన్ను బయటకు వెళ్ళిపోమంటున్నారు అని అంటే, ఏ పిచ్చి పిచ్చిగా ఉందా నీకు? పెళ్ళై ఒక కొడుకుండగా ఏ పెళ్లి కాని దానికిలాగా వచ్చి నా కొడుకుని పెళ్లి చేసుకున్నావు, నన్ను మాయ చేశావు, మలేషియాలో ఉంటారు మా నాన్న అని చెప్పి అది ఇది అని చెప్పి చెప్పావు అని చెప్పేసేసి అంటూ ఉంటే, ఏ మీరు మాత్రం మీ కొడుక్కి వేరే అమ్మాయితో పెళ్లి చేయబోతుంటే పెళ్లి పీటల మించి లేచి వెళ్ళిపోయాడని చెప్పి నాకు చెప్పారా? 40 లక్షలు దొంగతనంగా తీసుకెళ్లి కల్పనకిచ్చి కల్పనని పెళ్లి చేసుకోవాలనుకున్నాడని మరి నాకు చెప్పారా? మనోజ్ ఏదో చూచాయిగా చెప్పేసి నేను మోసపోయానని చెప్పి కన్నీళ్లు కార్చి నా దగ్గర నన్ను ఇంప్రెస్ చేసి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, అంతే తప్ప నిజాయితీగా మీరు లేరు అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఇక రోహిణి అయితే ఏమంటావు ఇప్పుడు అంటే, మీరు గనక నన్ను ఇంట్లోంచి బయటకు గెంటితే నేను చేసేది ఏం లేదు, సింపుల్ గా ఒక్కటే చేస్తాను. అదేంటో తెలుసా? కేవలం తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెడతాను. నన్ను ఇక్కడ వీళ్ళు ఇబ్బందులు పెడుతున్నారని, వరకట్నం కోసం వేధిస్తున్నారని చెప్పి కంప్లైంట్ పెడతాను అని అంటుంది. దాంతో ఒక్కసారిగా ప్రభావతి ఏం మాట్లాడుతున్నావే అంటే, అదే చేస్తాను, కట్నం కోసం వేధిస్తున్నారని చెప్పి కొడుకు నాకు డైవర్స్ చేయించాలనుకుంటున్నారని చెప్పేసి మీ మీద కంప్లైంట్ పెడతానంటుంది. దాంతో ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోవడంతో పాటు ఇదేంటి ఇలా రివర్స్ అవుతుంది అని చెప్పేసి ఆలోచనలో పడుతుంది. శృతి వెంటనే ఇది ఈవిడిగారి నిజస్వరూపం చూశారుగా, ఎప్పుడు మిమ్మల్ని అత్తయ్య అత్తయ్య అంటూ వెనకాలబడే మీనా నచ్చదు మీకు, ఎంతసేపు మీ వెనక గోతులు తవ్వే రోహిణియే నచ్చుతుంది. ఇప్పుడు బాగుందిగా, చాలా చక్కటి సంబంధం. పూలమ్ముకునే ఇంటి నుంచి వచ్చిన మీనా ముందు పెళ్ళయ్యి పెళ్లి దాచిపెట్టలేదు, కొడుకును కానీ కొడుకుని దాచిపెట్టలేదు అని చెప్పేసేసి నిజాయితీగా ఉంది అని చెప్పేసేసి శృతి అంటూ ఉంటే తలదించుకుని ఏం మాట్లాడాలో అర్థం కాక ప్రభావతి అయితే ఇక గెంటేస్తారు అని చెప్పేసేసి అనలేక, అలా అని చెప్పి రోహిణిని ఇంట్లో ఉంచుకోలేక ఏం మాట్లాడాలో అర్థం కాక పిచ్చిదానిలా అలా చూస్తూ ఉండిపోతుంది. సత్యమైతే కరెక్ట్ గా అయింది దీనికి అని చెప్పని అనుకుంటూ ఉంటాడు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.